Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి తిరునాళ్ళ నుంచి వచ్చిన తర్వాత రోజైతే శుక్రవారం. ఆ రోజైతే కోడిని కోపించుకుందామని చెప్పి వెళ్ళాము. ఇంట్లో మా మామయ్య వాళ్ళ ఇంట్లో కోళ్ళు అయితే ఉన్నాయి, నాటుకోళ్ళు. సరే అని చెప్పి తీసుకెళ్ళాము. అవి ఎలా కట్ చేస్తారు ఏంటి అని చెప్పి చూద్దామని చెప్పి చూసాము. ఇంతకుముందు అయితే ఎప్పుడు చూడలేదనమాట. వాళ్ళు అక్కడ హలాల్ చేసి ఒక డ్రమ్లో అయితే వేసారు. అది చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి హాట్ వాటర్లో పెట్టారనమాట. అది అలా అలా ఇలా తిప్పుతా ఉంటే అక్కడి నుంచి ఒక్కొక్కటిగా స్కిన్ అంతా పైనుండే హెయిర్ అంతా ఊడి రాసాగింది. తర్వాత దాన్ని ఒక మిషన్లో వేసారు. అది మొత్తం దానికి ఉన్న హెయిర్ అంతా తీసేసింది అనమాట. అదంతా బొచ్చంతా ఊడిపోయాక ఆయన అన్ని తీసేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇంకా ఆయన కట్ చేసేసి మాకు ఇస్తున్నారు అనమాట. అది కట్ చేసి ఇచ్చినందుకు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. సర్లే అని చెప్పి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసాము. తర్వాత ఇంక మా అమ్మ వాళ్ళ ఇంట్లో దించడానికి అని చెప్పి వెళ్తున్నాడు మా మామయ్య. మా అమ్మ వాళ్ళు నెల్లూరుకి వెళ్ళాలని చెప్పి చూపించుకోవడానికి మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ వదిలిపెడుతున్నారు. ఇంట్లో ఒక వేరే ఆమె వచ్చి ఉంటే ఆమె దగ్గర ఉండాలని చెప్పి అక్కడ వెళ్ళేసరికి అయితే వడపిండి అయితే రుబ్బి పెట్టింది. ఆ వడపిండి అంతా వడలు చేసుకున్నాము. సరే నాటుకోడిలోకి వడలు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఆ వడలంతా చేసుకున్న తర్వాత ఇంకా చికెన్కి అయితే స్టార్ట్ చేసాను. చికెన్ అయితే మామూలుగా ముందు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఒక పక్క మా పెద్ద పాప అయితే దంచుతుంది అన్నీ. ఈరోజు నేను దంచుతా అని చెప్పి, రోట్లో దంచడం ఎప్పుడు చూడలేదు కదా, నేను దంచుతా అని చెప్పి రోట్లో దంచుతూ ఉందన్నమాట. రోట్లో దంచుతా ఉంటే ఈ పక్క ఏమైతే కూర్చొని ఒక కోతి బొమ్మతోటి ఆడుకుంటా ఉంది. ఈలోపు ఏమైతే దంచేసింది. అది తెల్లగడ్డలు తీయలేదు కాబట్టి కొంచెం పొక్కులు పొక్కులుగా కనిపిస్తుంది, లేదంటే బాగానే మెదిగిపోయింది, అలా ఉన్నా సరిపోతుంది. ఈ తర్వాత దాంట్లోకి మసాలాలోకి అని చెప్పి కొంచెం ధనియాలు, నాలుగు యాలక్కాయలు, రెండు రెండు యాలక్కాయలు, నాలుగు లవంగ మొగ్గలు వేసి పొడికైతే వేసాను. ఈలోపు నేను టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసి కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది అయిపోయిన తర్వాత టమాటాలు అయితే వేసుకొని కొంచెం మగ్గి పెట్టాను అనమాట, మూత పెట్టుకొని. అది మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు, కారం వేసుకొని బాగా కలబెట్టుకున్నాను. కలబెట్టుకొని ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ముందుగా చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, అది నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా ఉడకబెట్టాలి. అది ఉడకబెట్టుకున్నది అయితే ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఇంతకుముందు బాగా తినేవాళ్ళం, అందుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ నాటుకోడి కదా అని చెప్పి నేను ఒక ముక్క, మా చిన్న పాపకు ఒక ముక్క పెట్టాను. తను కూడా తింటుంది అనమాట. సరే పెద్ద పాప అయితే ఏంటి మీరు పచ్చిదే తింటున్నారని చెప్పి చెప్తుంది. ఇదే బాగుంటుందని చెప్పాను. చూడండి ఆయిల్ పైకి వచ్చిన దాకా వే ఉడకబెట్టాం కాబట్టి బాగుంటుంది అనమాట అది. తర్వాత అందులో వేసుకొని అది మొత్తం కలిపేసుకొని తర్వాత దబరలోనే వేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకున్నాను. ఆ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం బాగా బాయిల్ చేసి ఒక ten to fifteen minutes boil చేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఉండింది, కరివేపాకు కాదు మర్చిపోయాను, కొత్తిమీర ఉండింది అనమాట. బాగా వాడిపోయింది కొంచెం, అది వేసేసుకొని అది కొంచెం బాయిల్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకున్నాము. అది కూడా దాంట్లో వేసుకొని కొంచెం ఒక ten to fifteen minutes boil చేసుకున్న తర్వాత ఇలా బాయిల్ అయిన తర్వాత ఆఫ్ చేసేయాలి, ఇంక అంతేను. అది ఆఫ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని పిల్లకాయలకి అయితే వేయించేసాను, వాళ్ళైతే తినేసారు. వడలు అయితే ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే దాంట్లో అద్దుకొని తింటుంటే అయితే చాలా బాగున్నాయి టేస్ట్ అయితేను. ఈ చెట్టు అయితే మాకు ఊర్లో బడిలో ఉందన్నమాట, ఇంతకుముందు మేము చదువుకున్న బడిలో. తర్వాత మళ్ళీ ఆ అత్తగారింటికి అయితే బయలుదేరేసాము. ఊర్లో ఒక చిన్న పని మీద వచ్చామండి. ఒక రైతు సంఘం అనే గ్రూపు జాయిన్ అవుతుంటే అందరూ నేను గ్రూప్లో లేనని చెప్పి జాయిన్ అవడానికి అయితే వచ్చాను. అక్కడ జాయిన్ అయ్యేసి ఈలోపు మా అమ్మ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చారు. మధ్యాహ్నం ఉదయమే వెళ్ళారు వాళ్ళు, ఉదయం ఎయిట్ థర్టీ అలా వెళ్ళిపోయారు. ఎయిట్ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చారు. మా నాన్నకి బాగాలేదని చూపించుకోవడానికి వెళ్ళారు. అక్కడే మా అమ్మకి మా అమ్మకి కూడా బాగాలేదని అందుకోసం ఇద్దరు వెళ్ళారనమాట. ఈలోపు మేమైతే చేసుకొని తినేసి రైతు సంఘం వాళ్ళు కూడా త్రీ థర్టీకి వచ్చేసారు. మా అమ్మ వస్తారంగానే పోయి అక్కడ సంతకం చేసేసి వచ్చేసాము ఇద్దరము. తర్వాత వెంటనే మళ్ళీ బెంగళూరు నుంచి అయితే ఫోన్ వచ్చింది, లేదంటే శనివారం వెళ్దాం అనుకున్నాము. వెంటనే ఫోన్ వచ్చి తొందరగా రావాలి మీరు అర్జెంట్ అని చెప్తేను వచ్చేసాము మళ్ళాను. వచ్చేటప్పుడు అయితే వర్షం అయితే చూడండి ఎట్లా పడుతుంది అసలు. ఇదైతే నెల్లూరు, వర్షం అయితే అసలు ఫుల్గా కాళ్ళు ఒక్కొక్క దగ్గర అయితే మోకాళ్ళ దగ్గరికి వచ్చేసినాయి, వాటర్ ఎగిరి ఎగిరి పడుతున్నాయి అనమాట. బస్సులో మాకు కూడా కనీసం విండోస్ ఓపెన్ చేయడానికి కూడా లేదు. అప్పటి వరకు లోపల వేడిగా ఉంది కదా, ఈ డో ఈ డోర్లు అయితే క్లోజ్ చేసేసరికి లోపల చెమటలకైతే చిన్న పాప అయితే ఏడుస్తూ ఉంది ఒక పక్క. అందుకని చెప్పి కింద ఒక విండో అయితే నేను ఓపెన్ చేసుకొని లైట్గా ఓపెన్ చేసి వాటర్ ఏమైనా పడుతుంటే బయటికి దోస్తా ఉన్నానమాట, చెయ్యి అడ్డం పెట్టి. ఇట్లా చూడండి వాటర్ అయితే ఎట్లా ఉన్నాయో అసలు, ఫుల్ వాటర్ వచ్చేసి అసలు చాలా వాన పడుతుంది. ఎట్లా మేము జస్ట్ మిస్ అండి, లేదంటే ఊర్లోనే తడిచిపోయి వచ్చేవాళ్ళం అనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.